నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ పరీక్ష పూర్తయిపోయింది, మనందరం చూసాము. ఈసారి నీట్ పరీక్ష మొత్తం కలకలం రేపింది, గందరగోళం సృష్టించింది. నీట్ పరీక్ష రాసిన విద్యార్థుల ఇళ్లల్లో రెండు రోజులుగా ఒక దుఃఖ వాతావరణం, ఒక కన్నీటితో కూడిన వాతావరణం కనిపిస్తూ ఉంది. ప్రతి ఇంట్లోనూ ఒక టెన్షన్, తెలియని టెన్షన్, తెలియని ఆందోళన. విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఇక చెప్పనలవి కానంత బాధ, ఆవేదన, ఆందోళన వ్యక్తమవుతున్నాయి. అసలు దీన్ని, ఈ పరిస్థితిని మనం ఎలా డీల్ చేయాలి, ఈ పరిస్థితిని ఎలా మనం అధిగమించాలి అనే విషయాన్ని నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నీటి సంబంధించి ఏ చిన్న సమాచారమైనా వివరంగా, సరళంగా, మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. దీనివల్ల ఈ సమాచారం ఎక్కువ మందికి చేరువవుతుంది. ఇంకా అసలు విషయంలోకి వస్తాను. ఈసారి నీట్ ప ప్రశ్నపత్రం గతంలో ఎన్నడూ లేనంత కఠినంగా వచ్చింది. గ్రాండ్ టెస్టుల్లో ఏడు వందల పైగా మార్కులు వచ్చే విద్యార్థులు కూడా ఈ పరి ఈ పరీక్షలో ఆరు వందలు, ఐదు వందల యాభై మించని పరిస్థితి దాపురించింది. ఇక నాలుగు వందలు వచ్చే వాళ్ళకైతే రెండు వందలు, అసలు రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు వస్తున్న విద్యార్థులకైతే ఎక్కడో అసలు వంద వస్తాయా, నూరు వస్తాయా, అసలు క్వాలిఫై అవుతాం కావా అనే పరిస్థితి అయితే వచ్చేసింది. గతంలో జరిగిన పరీక్షల్ని దృష్టిలో పెట్టుకొని, ఆ కట్ ఆఫ్స్ని, ఆ మార్క్స్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో మన ఈసారి ఏ సీట్ రావచ్చు, సీట్ వస్తుందా రాదా అని ఒక అంచనాతో, ఒక ధీమాతో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక సందిగ్ధంలో పడిపోయారు. చాలామంది ఖచ్చితంగా నాకు ఈసారి సీట్ వస్తుంది, నాకు పలానా కాలేజీలో సీట్ రావచ్చు ఈసారి అన అని కొండంత ధైర్యంతో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు గందరగోళంలో పడిపోయారు. ఒక ఆందోళన దీనికి వచ్చేసారు. ఎందుకంటే ఖచ్చితంగా గ్రాండ్ టెస్టుల్లో కన్నా కూడా ఐదు మార్కులు, పది మార్కులు పెరగడం అనేది చాలా సహజం. ఎందుకంటే ఈ కోచింగ్ సెంటర్లు ఆ నిర్వహించే గ్రాండ్ టెస్టులు కాస్త కఠినంగానే ఇస్తుంటాయి. సహజంగా ఉన్న ఒక అభిప్రాయం ఏంటంటే నీట్ ఒరిజినల్ పరీక్షలో పరీక్ష కంటే కూడా ఈ విద్య ఈ కోచింగ్ సెంటర్లు కాస్త ఎక్కువ టఫ్గా, కఠినంగా ప్రశ్నపత్రాలు రూపొందించి ఇస్తుంటాయి. దాన్ని ప్రాక్టీస్ చేస్తుంటారు. అందువల్ల లోకల్గా విద్యా కోచింగ్ సెంటర్లో వచ్చే టెస్ట్ మార్కుల కంటే కూడా నీట్ మెయిన్ ఎగ్జామ్లో పది ఇరవై మార్కులు, యాభై మార్కులు పెరిగే అవకాశం ఉంటుందని అందరూ భావిస్తూ ఉంటారు. అయితే ఈసారి ఆ పరిస్థితి చూస్తే అక్కడ పరీక్ష అక్కడ గ్రాండ్ టెస్ట్లో ఏడు వందలు వచ్చిన వాళ్ళు కూడా ఈసారి ఇప్పుడు ఈ మెయిన్ పరీక్ష చూస్తే ఆరు వందలు వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. అక్కడ ఆరు వందల యాభై వస్తున్న వాళ్ళకి ఇక్కడ నాలుగు వందల యాభై ఐదు వందలు వచ్చే పరిస్థితి కూడా కనిపించలేదు. దీంతో ఒక తెలియని భయం మొత్తం విద్యార్థుల్లో వచ్చింది, వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా వచ్చింది. ఎందుకు ఇలా అయిపోయిందని టెన్షన్, ఆందోళన, అసలు సీట్ వస్తుందా రాదా అనే టెన్షన్ మొదలైపోయింది. రెండు రోజుల నుంచి నిద్రాహారం లేకుండా ఈ కుటుంబాలన్నీ బాధపడుతున్నాయి. నా దృష్టి కూడా చాలా మంది తీసుకొచ్చారు. నా ఒక మిత్రుడు నాకు ఫోన్ చేశాడు, నా రెండు రోజుల నుంచి నిద్ర పట్టట్లేదు, నా ఏం చేయాలో అర్థం కావట్లేదు, మా పాప ఖచ్చితంగా సీట్ వస్తుంది అనుకున్నాను, కానీ చూస్తే మొత్తం తలకిందులు అయిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పాడు. ఇంకొక తెలిసిన ఒక అమ్మాయి నీట్కి సీట్ వస్తుంది గ్యారంటీగా ఈసారి అనే ఉద్దేశంతో ఎంసెట్ కూడా అప్లై చేయలేదు. అలాంటి అమ్మాయి ఇప్పుడు రెండు వేల రూపాయలు ఫైన్ ఉన్నా కూడా ఆ ఫైన్ కట్టి ఇప్పుడు ఎంసెట్కి అప్లై చేసిన పరిస్థితి వచ్చింది. ఎందుకని అడిగితే ఈ పరిస్థితి చూస్తే సీట్ వస్తుందా రాదని భయంగా ఉంది, అందుకని ఎంసెట్ అయినా రాసి పారామెడికల్ వైపు వెళ్దామని అనుకుంటున్నాను అని ఆమె చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఏ స్థాయిలో ఉన్నా ఆరు వందల మార్కులు వచ్చే వాళ్ళ పరిస్థితి అయినా, లేకపోతే ఐదు వందలు వస్తా ఉన్న వాళ్ళ పరిస్థితి అయినా, లేకపోతే బార్డర్లో కనీసం నాలుగు వందలు నాలుగు వందల యాభై మార్కులతో నేను బయటపడే సీట్ వస్తుందని భావిస్తూ ఉన్న వాళ్ళైనా కూడా ఈరోజు ఇదే ఆందోళనకి గురవుతున్నారు. వస్తుందా రాదా, సీట్ వస్తుందా రాదా, అసలు రాదు, వస్తుందా రాదు రాదు అని నిర్ణయానికి వచ్చేసారు. అది ఇప్పుడు ఉన్న ఈ ఆందోళనకి, ఈ టెన్షన్కి ప్రధానమైన కారణం. ఈ నేపథ్యంలో రెండు రోజులుగా రకరకాల విద్యా సంస్థలు, యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని కోచింగ్ సెంటర్లు రకరకాల వీడియోలని రిలీజ్ చేస్తున్నాయి. ఈసారి కట్ ఆఫ్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎలా ఉండొచ్చు అనే విశ్లేషణ అందరూ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నేనైతే కట్ ఆఫ్స్ ఎలా ఉండాయి ఉంటాయి అని చెప్పే సాహసం అయితే చేయడం చేయబడలేదు. లేదు. ఎందుకంటే మనం అసలు ఊహ కూడా అందట్లేదు ఈసారి మార్కులు ఎలా వస్తాయి అనేది కూడా. మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని వస్తాయి అంటే దాదాపు నూరు ఆరు వందల యాభై లోపే ఉండొచ్చు అనేది ఈరోజున్న ప్రధానమైన చర్చ. అంటే ఆరు వందల యాభై అంటే కట్ ఆఫ్స్ మొత్తం టాప్ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఉండే వాళ్ళే ఆరు వందల యాభై లోపే మార్కులు వస్తాయి అనుకున్నప్పుడు మామూలుగా పాస్ అవుతాం, మనకు సీట్ వస్తుంది అనుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? కాబట్టి గ్రాండ్ టెస్ట్లో వస్తున్న ఆరు వందల మార్కులు వచ్చే వాళ్ళకి, లేదా ఏడు వందల మార్కులు వచ్చే వాళ్ళకి ఇప్పుడు ఐదు వందలకు పడిపోయినా ఆశ్చర్యం లేదు. కాబట్టి దీన్ని మనం ఊహించలేం. అది ఎంతమందికి ఆ రకంగా సీట్లు వచ్చినాయి, లేకపోతే అరాకొరగా మార్కులు వచ్చే వాళ్ళ పరిస్థితి ఏమైపోతుంది, ఇది ఒక ఊహ కూడా ఒక అందని ఒక పరిస్థితి లాగా ఉంది. ఈ పరిస్థితుల్లో కట్ ఆఫ్స్ ఇలా ఉండొచ్చు అలా ఉండొచ్చు అని చెప్పడం తొందరపాటే అవుతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఈ కట్ ఆఫ్స్, ఈ మార్కులు చూసి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు కాకపోయినా రేపు మార్కులు వచ్చిన తర్వాతే మన ఒక నిర్ణయానికి రావచ్చు. అప్పుడు దాకా ఓపికగా ఉండండి.
మనకు రేపు రిజల్ట్స్ వచ్చేదాకా ఓపికగా ఉంటే అప్పుడు మనం నిర్ణయించుకోవచ్చు మన సీట్ వస్తుందా రాదా అనేది ఒక అంచనాకు వస్తుంది. అప్పుడు అర్థమైపోతాయి, ఏడు వందలు దాటి ఎంతమందికి వచ్చాయి, ఆరు వందలు దాటి ఎంతమందికి వచ్చాయి, ఐదు వందల యాభై దాటి ఎంతమందికి వచ్చాయి, అసలు ఆ సీటు ఆ మార్కులు బట్టి ర్యాంకులు ఎలా ఉంటాయి అనేది ఒక అంచనాకి వచ్చేస్తుంది. స్టేట్ వైడ్ కానీ ఆల్ ఇండియా కోటాలో కానీ అప్పుడు ఒక నిర్ణయానికి రావడానికి వీలు పడుతుంది. అందుకనే ఎవరు ప్యానిక్ కాబాకండి. వీటిని వచ్చే ఇప్పుడు రకరకాల ఛానల్స్ లో వస్తున్న కట్ ఆఫ్స్ కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్న కట్ ఆఫ్స్ కూడా ఇంకా తగ్గచ్చు లేదా పెరగచ్చు, స్వల్పం కూడా పెరగచ్చు. కాబట్టి ఆ ఈ వీడియోల్లో రకరకాలుగా వస్తున్న కట్ ఆఫ్స్ కూడా విశ్వసించాల్సిన పని లేదు. ఒకటే ఒకటి రిజల్ట్స్ వచ్చేదాకా ఓపికగా ఉండండి. అప్పుడు మాత్రమే మనం ఈసారి కట్ ఆఫ్స్ ని డిసైడ్ చేయొచ్చు. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ చూసాం, మరి అబ్నార్మల్ అవి ఈ ఎలా వచ్చాయి? సాధారణమైన ఆ మామూలుగా ఆవరేజ్ స్టూడెంట్ కూడా ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఆరు వందలు వచ్చేసాయి. అందుకనే లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ ఈజీగా రావడం వల్ల కట్ ఆఫ్స్ చాలా హెవీగా గతంలో ఎప్పుడు లేనంతగా పెరిగాయి. అదే దీని వెంటనే జరిగిన ఎగ్జామ్ లో కట్ ఆఫ్స్ ఇప్పుడు నీటి చరిత్రలో ఎన్నడూ లేనంతగా పడిపోయే పరిస్థితి కూడా ఉంది. అందుకనే ఈ రెండు వేల ఇరవై ఐదుని నీట్ కట్ ఆఫ్స్ ని అంచనా వేయడానికి పాత డేటా ఏది మన దగ్గర లేదని చెప్పాలి. They neat కూడా ఇది పోలిక లేనంత విధంగా వచ్చింది. కాబట్టి దీన్ని మనం అంచనా వేయలేం. ఇక్కడ ఇంకొక అంశం కూడా మీకు దృష్టికి తీసుకురావాలి. నీట్ క్వశ్చన్ పేపర్ టఫ్ గా ఉండడం ఒకటి కాదు, సమయం ఎవరికి సరిపోలేదు. నూట ఎనభై క్వశ్చన్లు ఉంటే అన్ని సుదీర్ఘంగా ఉన్నాయి, చదవడానికే సమయం సరిపోయింది. కాబట్టి అది కూడా ఒక పెద్ద ఫ్యాక్టర్ అవుతుంది. కఠినంగా ఉంటే అన్నింటినీ మనం ఆన్సర్ చేయగలిగే సమయం అన్నా ఉండాలి. కానీ ఇందులో కనీసం చదవడానికి కూడా టైం సరిపోలేదు. అందులో పైగా ఆ విద్యా సెంటర్స్ లో రకరకాల డిస్టర్బెన్స్ వచ్చింది. ఐదు నుంచి పది నిమిషాలు ప్రతి విద్యార్థి కోల్పోయిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మనం క్వశ్చన్ పేపర్ టఫ్నెస్ బట్టి కూడా మార్కుల్ని అంచనా వేయలేని పరిస్థితి ఉన్నాయి. మార్కులు తగ్గిపోవడానికి రకరకాల ఇలాంటి కారణాలు కూడా ఉన్నాయి. అంటే సమయం సరిపోకపోవడం, పూర్తిగా సరిపోకపోవడం, ఒకరికి కాదు అందరికీ సరిపోకపోవడం. దాన్ని బాగా చేయగలగాలని చెప్పే వాళ్ళు కూడా దాన్ని చదవడానికి సమయం సరిపోవడంతో మొత్తం సమయం సరిపోవడం అనేది కూడా పెద్ద ఇష్యూగా ఉంది. ఇలాంటివన్నీ కారణాల వల్ల ఈసారి మార్కులు చాలా తగ్గిపోవచ్చు. లాస్ట్ ఇయర్ ఆరు వందలు వచ్చిన మార్కులు ఈసారి నాలుగు వందలు వచ్చిన మార్కులతో సమానం అయ్యే పరిస్థితి కూడా ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ ఏడు వందలు వచ్చినట్టు ఈసారి ఐదు వందలతో సమానం కూడా ఉండొచ్చు. అందుకనే ఎవరు తొందరపడబాకండి, ప్యానిక్ కాబాకండి, టెన్షన్ పడబాకండి. జరిగేది జరుగుతుంది. ఖచ్చితంగా మనకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఒక నిర్ణయానికి రావచ్చు. ఆ మార్కులు బట్టి మార్కులు వచ్చేదాకా చాలా మంది బంధువులు ఫోన్ చేస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ ఫోన్ చేస్తూ ఉంటారు, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఈ మార్కు సీట్ వస్తుందా, అయ్యో రాదే అని కూడా రకరకాల కామెంట్లు జాలు చూపించే వాళ్ళు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు. దయచేసి అప్పుడు దాకా మీరు ఎన్ని మార్కులు వచ్చినాయని చెప్పాల్సిన అవసరం లేదు. బంధువులు ఫ్రెండ్స్తో ఫోన్ చేస్తే ఎన్ని మార్కులు మీకు ఈ కీలో వచ్చాయని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఫైనల్ గా మీకు మార్కులు రిజల్ట్స్ చేతికి వచ్చిన నాటికి కావాలంటే చెబుతురు, అప్పుడు దాకా దాట ఏదో ఒకటి చెప్పి దాటవేయండి. దానికైతే మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎంత స్కోర్ వచ్చినాయి రివ్యూ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాన్ని ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు, దాన్ని ఊహించి చెప్పలేని పరిస్థితి ఉంది. ఎంత స్కోర్ సీట్ వస్తుంది, ఏ స్కోర్ సీట్ అని ఎవరు ఊహించి చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని ఎవరికి దాన్ని చేసి వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు చేసే కామెంట్స్ ద్వారా మనం మరింత ప్యానిక్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఒక రిజల్ట్స్ వచ్చేదాకా ఓపిక పట్టండి, ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా ఆ సీట్లు అయితే ఆ ఇప్పుడు రావు అనుకున్న అందరికి కూడా సీట్లు వస్తాయి, అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మార్కులు అనేటివి అందరికీ తగ్గిపోతాయి కాబట్టి ఆ మార్కులు బట్టి ర్యాంకులు బట్టి ఉంటాయి కాబట్టి గతంలో ఎవరైతే సీట్లు వస్తాయని గట్టిగా చాలా దృఢ నిశ్చయంతో ఉన్నారో వాళ్ళకి వచ్చే అవకాశమే ఉంటుంది. మార్కులు తగ్గచ్చు కానీ సీటు మిస్ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఏది ఏమైనా మనం రిజల్ట్స్ వచ్చేదాకా ఓపికగా సంయమనంతో ఉండండి. తల్లిదండ్రులు కూడా వాళ్ళ విద్యార్థుల పైన ఒత్తిడి తేబాకండి. వాళ్ళు వాళ్ళు కూడా తెలియని పరిస్థితి, ఏది ఎవరు ఊహించిన పరిస్థితి ఇది. కాబట్టి మీ యొక్క మీ యొక్క అమ్మాయి మీ అబ్బాయి కాదు, అందరి పరిస్థితి అలాగే ఉంది. కాబట్టి సంయమనంతో ఉండండి. ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం, తర్వాతే ఏదైనా ఒక నిర్ణయం తీసుకుందాం. నమస్తే.